అయితే అన్న నీకు ఒకటి అడగడం మర్చిపోయినా. అయితే నీకు ఒక ఇన్సిడెంట్, ఇంత పెద్ద ఇన్సిడెంట్ అయింది ఒక అమ్మాయి గురించి, దాని గురించి ఎక్స్పీరియన్స్ ఏందన్నా ప్రజలకు ఏం చెప్పగలుగుతావు?
ఓకే, ఎట్లా అంటే మనకు ప్రేమిస్తే మన కోసం ప్రాణం ఇవ్వాలి. ఆ ప్రాణం ఇచ్చే అమ్మాయి గిట అది.
నీకు ఇంత పెద్ద ఇన్సిడెంట్ అయింది కదా ఒక అమ్మాయి విషయంలో, అయితే దాని గురించి మీరు వేరే వాళ్ళకు ఏం ఏం చెప్పగలుగుతావు?
ఓకే ఓకే, నేను చెప్పేది ఒక్కటే, యాక్చువల్లీ ఎవరన్నా సరే లవ్ చేస్తే ఒక్కంతోటే చేయండి, ఒకవేళ చేయకపోతే అతనికి వదిలేయండి డైరెక్ట్.
అన్న అన్న
అమ్మాయి లవ్ చేసినప్పుడు తన అబ్బాయిని మాత్రమే చేయాలి, కానీ తనను లవ్ చేసుకుంటూ ఇంకో అమ్మాయి ఇంకో అబ్బాయి కోసం తిరగడం కానీ, ఇంకో అతన్ని లవ్ చేయడం కానీ ఇలాంటివి చేసుకోవద్దు.
అన్న అవునన్నా
ఎందుకంటే ఇటువంటి చేయడం వల్ల చాలా ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. కాబట్టి నేను చెప్పేది ఒక్కటే, అమ్మాయి ఒకసారి ఒక అబ్బాయిని లవ్ చేస్తే తన కోసం ప్రాణం ఇవ్వాలి అంతే.
సరే
లేకపోతే అవసరం లేదంటే తన దగ్గరికి వెళ్ళకండి, తన లైఫ్ని.
ఓకే అన్న, నీ బాధ చూడలేకపోతున్నా ఆ ఇంత పెద్ద ఇన్సిడెంట్లా. అయితే అన్న ఆ ఇన్సిడెంట్ గురించి మీరు చాలా బాగా చెప్పారు, ఆ బాధ చూ వినలేకపోతున్నా, సారీ అన్న మీకు అడిగినందుకు ఏమనుకోకండి.
ఏ అలా ఏం లేదు. నువ్వు
అయితే ఇప్పుడు నీ లైఫ్ ఎట్లుంది అన్న, ఓకేనా?
యా నేను యాక్చువల్లీ నేను న్యాయంగా బతుకుతాను కాబట్టి ఆ రోజు ఎంత పెద్ద ఇన్సిడెంట్ అయినా ఇవాళ బయటికి వచ్చి నేను ఇలా ఇవాళ చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నేను తప్పు చెయ్యను కాబట్టి దేవుడు నాకు మళ్ళీ అదే విధంగా నాకు లైఫ్లో ఒక చిన్న దారి ఇచ్చాడు, అమౌంట్ ఇచ్చాడు. కానీ ఏం చేస్తాం.
ఏ అన్న ఏడవకన్నా, అన్న అన్న ఏడవకన్నా, పోనీగా అన్న, అన్న ఏడవక పోనీగా.